నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
బుడమేరు డైవర్షన్ ఛానల్ అభివృద్ధి పనులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రివర్యులు శ్రీ నిమ్మల రామానాయుడు, మైలవరం శాసనసభ్యులు శ్రీ వసంత వెంకట కృష్ణప్రసాద్ బుధవారం ఉదయం పరిశీలించారు. కొండపల్లి శాంతినగర్, కౌలూరు శివారు ప్రాంతాలలో బుడమేరు డైవర్షన్ ఛానల్ అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. బీడీసీ అభివృద్ధికి ప్రభుత్వం ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు కోట్ల రూపాయలు కేటాయించింది. ఇందులో బుడమేరు హెడ్ రెగ్యులేటర్ మరమ్మతులకు ఒకటి పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలు, మిగిలిన పనులు ముప్పై ఏడు పాయింట్ తొంభై ఏడు కోట్లు కేటాయించినట్లు, ఈ నిధులతో గత ఏడాది వరద బీభత్సానికి బుడమేరుకు పడిన ప్రధాన గండికి ఇరువైపులా రక్షణ గోడ నిర్మాణాన్ని చేపట్టారు.
వర్క్ కంప్లీట్ కావాలి కదా మీకు. అందుకనే మన వర్క్ మళ్ళీ సార్ మీటింగ్ పెట్టారు పార్టీ ఆఫీస్ ఈరోజు మహానాడు దాని మీద.
కడతాలే.
కాదంటే
తమ్ముడు
ఇప్పుడు ఈ సీసీ వాళ్ళు కట్టకపోతే మళ్ళీ గంట పడిపోతుంది, ఈ పడిపోతే మళ్ళీ ఇబ్బంది కూడా మనకి పరువు.
కవర్ అయిపోతుంది. అది కాదు, దీంట్లో కూడా అప్పుడప్పుడు అది కాదు, వర్టికల్
అవును,
కంటిన్యూస్ సార్. ముందు అది ఒక సేఫ్ లెవెల్ గ్రౌండ్ లెవెల్కి వచ్చిన
ఎందుకు ప్యారలల్గా ప్యారలల్గా కట్టేస్తున్నారు మీరు ప్యారలల్గా పెట్టుకుని ఇట్లా కట్టితే అవ్వదు.
శాండ్ ఆబ్లిక్ టెస్ట్ ఇచ్చాం సార్. ఇది ఫిల్ చేసి మళ్ళీ టెస్ట్ చేస్తే మన ట్వంటీ సెవెన్ పాయింట్ వచ్చింది. జస్ట్ స్టోన్ సార్. సో మనం సాయిల్ స్టెబిలేషన్ అవుతుంది సార్. దీని మీద పీసీసీ రెండు స్టార్ట్ శాండ్.
అది ఈక్వల్ శాండ్ ఇది.
మొన్న అవన్నీ మన డిపార్ట్మెంట్ లెవెల్ చేస్తాం. అది దీంట్లో మొన్న పిల్లోడు పడి కూడా చనిపోయాడు, ఈ ఊరు పిల్లోడు. లోతు తెలియక స్విమ్మింగ్ తెలియక పాపం చిన్న పిల్లోడు, ఎయిత్ నైన్త్ చదువుతాడు.
చేపలు కానీ వచ్చి సరదాగా
వెళ్ళండి వెళ్ళండి
అతని కట్ట కొట్టి
వెళ్ళండి.
ఈత కొడదామని వచ్చాడు సార్. ఇక్కడ ఆ పిల్లోడు జారిపోయాడండి ఒకసారి.
చేపలు పడతాను కానీ వచ్చి సరదాగా దిగారు.
పిల్లోడు తొమ్మిదో క్లాస్ చదువుతున్నాడు.
ఇది ఇది రెండో ఇది ప్రాక్టికల్ ప్రాబ్లం సార్. ఇప్పుడు ఒక్కొక్క చోట గండికి ఒక అరవై డెబ్బై ఎకరం అన్న మొత్తం నూట
లేదు లేదు, మనకి అవి చేయకపోతే మళ్ళీ వాటర్ వచ్చేస్తుంది. ఆ పులివాగు అవన్నీ సార్ కూడా అదే చెప్తున్నాను. ఫైనాన్స్ వాళ్ళే కుర్రేస్తున్నారు. నేను కూడా ఇవాళ సార్ని కలుస్తాను, సార్ చెప్తాను. మీరు కూడా కొంచెం గట్టిగా అంటే అది అ- అవి- అవి చేయకపోతే మళ్ళీ మామూలు పరిస్థితి వస్తుందని మీరు చెప్పాలి బలంగా.
చెప్తాను. రాత్రి వన్ అండ్ హాఫ్ అవర్ wait చేశాను.
మీరు మన చెట్టు మీద కింద నుంచి వెళ్ళిపోతుంది వీధుల్లోకి.
కంట్రోల్ ఉంది, ఇది కూడా.